పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నారాయణ స్కూల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రిన్సిపల్ రాజీవ్ కి వ్యతిరేకంగా విద్యార్థులు తరగతులు బహిష్కరించి స్కూల్ గేటుకు తాళం వేశారు. ప్రిన్సిపల్ వద్దంటూ నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. వారి ఆందోళనకు సిపిఎం సంఘీభావం తెలిపింది. దీంతో ప్రిన్సిపల్ దిగివచ్చి విద్యార్థులకు క్షమాపణ చెప్పారు. స్కూల్లో మౌలిక వసతులు మెరుగుపరుస్తానని హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
మాకు 2 ట్యాంక్స్ ఉంటాయి, దానికి 9 కింద వేస్తారు, 9 ట్యాంక్స్ కింద వేస్తారు వాటర్స్. దానికి మాకు అసలు నేను చదివిన దగ్గర నుంచి 6th దగ్గర నుంచి 10th వరకు నేను స్టాండర్డ్ ఇక్కడ చదివాను చిన్నప్పటి నుంచి కూడా. అసలు మా ఫ్లోర్లో అసలు వాటరే ఉండవు, కిందకెళ్ళి తెచ్చుకోవాలి మేము. అది కూడా ప్రిన్సిపల్ సార్ అంటున్నారు, మీరు వాటర్స్ ఎంటీ బాటిల్స్ తెచ్చుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి ఫిల్ చేసుకుంటున్నారు, అన్వేస్ట్గా వాటర్ వాడుతున్నారు అంటున్నారు. అసలు మేము వాడమని వాళ్ళకి తెలుసా? ఆయన చూసారా? మాకు దానికి రీజన్ చెప్పమనండి. మాకైతే ప్రిన్సిపల్ వద్దు, మాకు ఈ మేనేజ్మెంట్ వద్దు, మేమైతే ఈ బ్రాంచ్ మీద వదులుకోవాలనుకోవట్లేదు.
ఈ యొక్క రాష్ట్ర మినిస్టర్ నారాయణ గారి స్కూల్లో జరుగుతున్న ఫీజుల దందా కోసం మొత్తం లోకానికంతా చెప్తాం. ఖచ్చితంగా ఒక క్యాబినెట్ మినిస్టర్ కొన్న నారాయణ గారు ఇలా దోపిడీ చేస్తే రాష్ట్రంలో ఇంకేంటి పరిస్థితి? నారాయణ గారి స్కూల్లోనే పిల్లలు ఎంత ఇలాగా ఏదిస్తుంటే ఏంటి పరిస్థితి? నారాయణ గారి స్కూల్లోనే పిల్లలకి తాగటానికి కూడా మంచినీళ్ళు ఇవ్వట్లేదు. నారాయణ గారి స్కూల్లోనే పిల్లల చేత గ్రౌండ్ బాగా చేస్తున్నారు. నారాయణ గారి స్కూల్లోనే గేమ్స్ పేరుతో పిల్లల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు, గేమ్స్ మాత్రం కండక్ట్ చేయట్లేదు. నారాయణ గారి స్కూల్లోనే ఫీజులు కట్టలేదని ఎగ్జామ్ రాయనివ్వట్లేదు. నారాయణ గారి స్కూల్లోనే పుస్తకాలు అమ్ముడు జరుగుతుంది. నారాయణ గారి స్కూల్లోనే జీవో నెంబర్ 53, 55 పాటించకుండా అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. పిల్లలే చెప్పారు 44,000 నుంచి 50,000 వరకు ఫీజులు వసూలు చేస్తున్నారని. మరి ఏ జీవో ఇచ్చింది నారాయణ గారికి? మరి ఈ రకంగా ప్రజలు తల్లిదండ్రుల నుంచి ఈ రకంగా ఫీజులు దండుకునే అధికారం ఎవరిచ్చారు? ఇక్కడ పిల్లలు కూడా చెబుతున్నారు సరైన ఫ్యాకల్టీని పెట్టలేదు. ఒకే సిలబస్ని 10 రోజుల్లో వాళ్ళు 6 నెలలు చదవాల్సింది 10 రోజుల్లో చెప్పేస్తానంటే గెస్ట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చి వాళ్ళ మెమొరీ ఎలా సరిపోతుందండి? ఈ రోజున నర్సాపురం పట్టణంలో ఉన్న నారాయణ స్కూల్లో కోకొల్ల సమస్యల మీద ఈ రోజున విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఈ రోజున స్కూల్ ముందు బైఠాయించడం జరిగింది. మరి నారాయణ స్కూల్లో చాలా అన్యాయం జరుగుతుంది. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు, పుస్తకాల రూపంలో కానీ అనేక కల్చరల్ యాక్టివిటీ రూపంలో కానీ, అలాగే పిల్లల చేత కూడా గ్రౌండ్లు క్లీన్ చేయించడం, పిల్లల చేత తుడిపించడం, అలాగే కనీసం తాగటానికి కూడా మంచినీళ్ళ సదుపాయం కూడా కల్పించకపోవటం, ఇట్లాంటి అన్యాయాలు జరుగుతున్నాయి.